సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఇరవై మూడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కామః క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత జాగ్రత్త. భావం: క్రోధము, లోభము మొదలైన అరిషడ్వర్గములను అనగా ఆరుగురు శత్రువులు మనలోని జ్ఞానమనెడు విలువైన రత్నములను దొంగిలించుటకై మన దేహమునందు దాగియున్న దొంగలు. కావున సావధానులై మసలుకొనుడు. కామ క్రోధ లోభాదులు కనగనారు శత్రువర్గముల్ మనలోని జ్ఞానమనెడు రత్నముల దొంగలించగ ప్రబలముగను తనువు నందున దాగిన తస్కరతతి కాన మసలుట మేలు జాగ్రత్తగాను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.